Hello friends, good morning. Sunday కదా, నార్మల్గానే 6కే మెలకు వచ్చింది, కానీ 6:30కి అలా లేచాను, 7 కల్లా స్లోగా, సండే కాబట్టి. అయితే నేను ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీరు వంట చేస్తూ ఫ్రాక్ కోసం మాట్లాడుతున్నారు, మీ వంటే చూడనా ఫ్రాకే చూడనా అని. ఆ ఫస్ట్లో అది నెగిటివ్ కామెంట్స్గా అనిపించినా కూడా పెద్దగా అంత నెగిటివ్గా ఏం అనిపించలేదండి, ఎందుకంటే మన వంటకి ఫ్యాన్స్ ఉన్నారని అర్థమైంది. సో ఇప్పుడు చూడండి, మేమైతే రెడ్ లేబుల్ అయితే వాడతాను. అయితే మా వారు లేచిన తర్వాత టీ తాగుతారు, టిఫిన్ తిన్న తర్వాత కూడా టీ తాగుతారు. ఇంకెవ్వరం తాగమండి. పిల్లలకి ఇస్తే పాలు ఇస్తాను. ఒక గ్లాసుడు పాలు, చిక్కటి పాలు వేస్తాను అనమాట. ఒక గ్లాసు చిక్కటి పాలు, ఒక గ్లాసుడు వాటర్ వేస్తాను. 2 టేబుల్ స్పూన్లు షుగరు, 2 టేబుల్ స్పూన్లు టీ పౌడర్ వేస్తాను, సరిపోతుంది. ఇంకా బాగా కరెక్ట్గా వస్తుంది. ఒక్కసారి తాగుతారు, రెండు సార్లకు వస్తుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ 3:30కి అలా తాగుతారు. నిన్న లాస్ట్ వీక్ కూడా పెసరట్లు వేశాను కదా, మా వాళ్ళకి బాగా నచ్చిందంట. మాకు కూడా ఈ వారం కూడా పెసరట్లే వేయమన్నారు కదా, సండే కదా అని చెప్పేసి వేశానండి. ఇంకా మండే కోసం కూడా నేను చెప్పాను కదా లాస్ట్ వీక్లో సేమ్ అదే విధంగా పప్పు కూడా నానబెట్టేశాను అనమాట ఇడ్లీ కోసం. నైట్ 10:30కి అలాగా నానబెట్టానండి. 2 బ్లౌజులు కట్ చేసుకున్నాను నైటు. ఇంకా బ్లౌజులు కట్ చేసుకున్న తర్వాత 10:30 అయింది. ఒక సినిమా చూసాము, హిందీ మూవీ, బాగుంది. ఆ మూవీ పేరు నాకు తెలీదు కానీ బాగుంది, చాలా బాగుంది. అంటే మెసేజ్ ఓరియంటెడ్ అనమాట, యుద్ధం గురించి, దేశం గురించి, చాలా బాగుంది. ఇదంతా కడిగేసి పక్కన పెట్టేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ పప్పు అయితే రుబ్బుకుంటానండి, పెసర్ల పప్పు. ఆ తర్వాత మళ్ళీ గ్రైండర్ కడిగేసి ఈ పప్పు వేస్తాను. ఇది వచ్చేసి నాకు ఒక గ్లాసుడు పప్పు అనమాట, మినపప్పు. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నేనైతే నూకేస్తాను. మెత్తగా ఉంటేనే తింటారు పిల్లలు, లేకపోతే తినరు. సో 2 వేస్తేనంటే కరెక్ట్గా సరిపోతుంది. పెసర్లు కూడా బాగా కడిగేసుకుని ఒక గుప్పెడు పెసర్లు అనేది మూట కడతానండి. అంటే మనకి మొలకలు ఎత్తుతాయి కదా, పిల్లలు తింటారని చెప్పేసి ఒక గుప్పెడైతే లాస్ట్ వీక్లో కూడా చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఈసారి ఖచ్చితంగా చేయాలి. ఇంక శుభ్రంగా కడిగేస్తాను. అంటే ఏ పని చేస్తున్నప్పుడు అదే చెప్తేనే బెస్ట్ అని తన ఒపీనియన్ అనమాట. అంటే మేబీ తనకి నేను ఇది చేయటం నచ్చి నన్ను ఫాలో అవుతున్నట్టున్నారు, అందుకనే చెప్పారనమాట. కొంచెంసేపు ఆలోచించాను, సరే వాళ్ళకి నచ్చినట్టు ఇస్తే మనకు కూడా మంచిదే కదా. కానీ నాకు వ్లాగ్స్ అంటే చాలా ఇష్టం అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు చూసినా చూడపోయినా, ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా, ఎన్ని పాజిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా నేను అలాగా ముందుకు వెళ్ళిపోతానే ఉంటాను. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అంటే నాకు ఎక్కువ మంది ఫ్యాన్స్ ఎందుకుంటారంటే రియాలిటీ, అంటే ఉన్నది ఉన్నట్టు చూపిస్తాను అనమాట. ఏదో కెమెరా ముందు ఉన్నానని చెప్పేసి యాక్ట్ చేయటాలు, అదేవిధంగా ఏదో నీట్గా ఉండటానికి యాక్ట్ చేయటాలు అవి ఏం చేయను. నేను ఏం చేస్తున్నానో అదే మీకు చూపిస్తాను. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, మనల్ని ఫాలో అవ్వాలంటే మనల్ని ఫస్ట్ మనస్ఫూర్తిగా ఇష్టపడాలి. మనం యాక్ట్ చేసినంత మాత్రాన అప్పటికప్పుడు ఇష్టపడతారు. ఎన్ని రోజులన్నీ యాక్ట్ చేయాలి చెప్పండి? ఇదంతా నీట్గా చేసేసి మంచి మంచి గిన్నెలు తీసుకొచ్చి ముందర పెట్టేసి, మనం రోజు వాడుకునే గిన్నెలే కాబట్టి పాడైపోతాయి. మీకు ఒక విషయం తెలుసా, కుకింగ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గిన్నెలు కుకింగ్ మాత్రం వాడతారు. నార్మల్గా ఇంట్లో వండుకుని నార్మల్ గిన్నెలు ఉంటాయి, అవి మనలాగే ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు ప్రొఫెషనల్ స్టైల్ కాబట్టి అలా చేసుకుంటారు. అందుకని రియాలిటీ ఇష్టపడతారు కాబట్టి చాలామంది కుకింగ్ కూడా చూస్తున్నారు అని నాకు అర్థమైంది. ఇదిగోండి మీకు లాస్ట్ వీక్ కూడా చెప్పానండి, మనం ఎప్పుడైనా సరే పెసరపిండి రుబ్బేటప్పుడే మనకు ఒక 3 పచ్చిమిరపకాయలు వేసేసుకుని రుబ్బుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, కారం అనిపించదు. సో ఇప్పుడైతే నేను ఇది కూడా కడిగేసుకుంటాను. అప్పుడే 3 days 4 days అయింది నేను రుబ్బి. ఎప్పటికప్పుడు కడుక్కోవాలి, ఏం పాకుతాయో లేవో తెలియదు కదా, అంటే ఏమన్నా దుమ్ము ధూళి పడతా ఉంటాయి కదా అందుకని. సో ఇది వచ్చేసి మహారాజా గ్రైండర్ అండి. ఒక సిస్టర్ అడిగారనమాట, మీది ఏది గ్రైండర్ అక్క అని. మహారాజా గ్రైండర్ మేము కొని అప్పుడే 8 years అవుతుంది, పెళ్ళైన కొత్తలో, అంటే పెళ్ళైన 3వ నెలలో కొన్నాము. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే బాగుంది, చాలా బాగుంది, మంచి కండిషన్లో ఉందన్నమాట మహారాజా గ్రైండర్. చూడండి, దీని మీద ఒక స్క్రూ ఉంటుంది అనమాట, తిప్పేది, తిప్పేసుకుని గట్టిగా అప్పుడు మనం రుబ్బేసుకుంటే సరిపోతుంది. సో రుబ్బుకునేటప్పుడు చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఈ పచ్చిమిరపకాయలు ముందు వేసుకునే బదులు ఏం చేయాలంటే కొద్దిగా పెసర్లు వేసుకుని, ఇంకోండి కొద్ది పెసర్లు వేసుకుని తిరుగుతూ ఉంటుందిగా, ఆ టైంలో ఇది వేసేసుకోవాలి. కొద్దిగా బటన్ లూజ్ ఉందండి, చూపించమంటే ఈయన బద్ధకంగా చూపించట్లేదు. ఏం లేదు, ప్రెస్ చేస్తుంటే పైకి వచ్చేస్తుంది అనమాట బటన్ అనేది. ఇది వచ్చేసి మిక్సీకి వచ్చిన స్టిక్ అనమాట. నేను ఇలా వాడుకుంటాను. ఎప్పుడైనా సరే మనం మిక్సీలో కాదు గ్రైండర్లో వేసాక కొద్దిగా స్టిక్ తోటి అలాగ అడ్జస్ట్మెంట్ చేసామనుకోండి, మళ్ళీ అక్కడక్కడ పలుకులు ఉండవు, మెత్తగా అయిపోతుంది. పలుకులు లేకుండా ఈక్వల్గా గ్రైండ్ అవుతుంది అనమాట. సో ఇది మెత్తగా అయిన తర్వాత, అంటే మళ్ళీ అక్కడక్కడ ఉండకూడదు పచ్చిమిరపకాయల ముక్కలు, మొత్తం మెత్తగైన తర్వాత మిగతాది వేసేస్తాను. చూడండి ఎలా గ్రైండ్ అవుతుంది చూడండి. అయితే నేను చెప్పాను కదండి కళ్ళ దగ్గర నలుపులు వస్తున్నాయి, నేను టిప్స్ ఫాలో అవుతున్నానని. అయితే ఒక టిప్ అయితే ఫాలో అయ్యాను, చెప్తానులేండి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా. మళ్ళీ దాన్ని నేను చూపించాలన్నమాట, వేసుకుని చూపిస్తే మాస్క్ లాగా అప్పుడు అర్థమవుతుంది. నేను ఇప్పుడు వేసుకోవట్లేదు కాబట్టి చూపించట్లేదు, నెక్స్ట్ వీడియో చూపిస్తాను. దానివల్ల నాకు 1 మంత్లోనే కాదు ఒక 20 డేస్లోనే డార్క్ సర్కిల్స్ అన్నీ పోయినాయి, బాగా అయిపోయింది కళ్ళంతా అని. కానీ అది నాకెందుకు న్యాచురల్లో కాదో తెలియదు, కానీ ఇది కరెక్ట్ కాదనిపించింది. ఆ తర్వాత నాకు ఒకటి తెలుసు అనమాట, మనకి I packs అమ్ముతారు, I bags అని అమ్ముతారు. అది ఎక్కడ అమ్ముతారో తెలియదు కానీ నేనైతే మీషోలో చెక్ చేశాను. ప్రతిదీ మీషోనేనండి, ఏదైనా కావాలంటే ఫస్ట్ మీషోలో చెక్ చేస్తాను. దొరికింది 112 రూపీస్, రెండు వచ్చినాయి మాట. చూపిస్తాను ఇప్పుడు. అది కళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక 10 minutes అయినా ఉండాలన్నమాట. మీరు ఇప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నారు, ఒక 10 minutes ముందు ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అవుతుంది. డీప్ ఫ్రిడ్జ్ అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకుని కళ్ళకి పెట్టుకున్నాం అనుకోండి, సైంటిఫిక్గా చెప్పాలంటే కళ్ళ మీదకి చల్లదనం వెళ్ళగానే అక్కడ రక్త ప్రసావం అనేది బాగా జరుగుతుందన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి అక్కడున్న నలుపంతా పోతుంది. మనకి ఒక డాక్టర్ పరంగా చెప్పాలంటే, ఒక సైంటిఫిక్గా లాజిక్ చెప్పాలంటే అది పెట్టుకోవడం వల్ల కళ్ళు చల్లబడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళకున్న మంటలన్నీ పోతాయి, కళ్ళ దగ్గర ఉన్న నలుపులన్నీ పోతాయి. ఎందుకు పోతాయి? అందులో ఏం మెడిసిన్స్ లేదు, జెల్ ఉంటుంది అంతే. అదేమి జెల్ అనేది మెడిసిన్ కాదు. అయినా ఎందుకు పోతాయి తెలుసా? చల్లదనం వల్ల అక్కడికి మొత్తం రక్త ప్రసావం అనేది, అదే బ్లడ్ సర్క్యులేషన్ అంటారు కదా, అది బాగా జరిగి అక్కడున్న నలుపంతా పోతుంది అనమాట. సో ఆల్రెడీ నాకు మొత్తం నలుపంతా పోయిందండి, బ్లాక్ సర్కిల్స్ అన్నీ పోయినాయి. మళ్ళీ రాకుండా ఉండటానికి మళ్ళీ మనం ఫోన్ పట్టుకుంటాం, ఎడిటింగ్ చేస్తాము, స్టిచ్చింగ్ చేస్తాం కదా, మళ్ళీ వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండటానికి నేను ఏం చేస్తున్నానంటే, ఇలాంటి ఫ్రీ టైం దొరికినప్పుడు ఒక 10 నిమిషాల పాటు కళ్ళకు పెట్టేసుకుని మామూలుగా అలా కూర్చుని ఉంటున్నాను, ఆ చల్లదనం పోయేంత వరకు. ఎంత హాయిగా ఉంటుందంటే కళ్ళ దగ్గర ఉన్న మంటలన్నీ పోతున్నాయండి. కళ్ళు అయితే ఎంత చల్లబడుతున్నాయంటే నాకైతే బాగా నచ్చింది, చాలా నచ్చిందండి. ఇన్నాళ్ళకి నా కళ్ళు అయితే చల్లబడ్డాయి అనుకున్నాను. అంతకంటే ముందు బాగా బగబగ మండుతూనే ఉంది ఈ మాట. నాకు తెలియలేదు, ఐడియా రాలేదు. నేను నైట్ షిఫ్ట్ చేసేటప్పుడు మా ఫ్రెండ్ చెప్పింది, I bags ఉంటాయి కళ్ళ దగ్గర. అప్పట్లో అంత డార్క్ సర్కిల్స్ ఉండేవి కాదు, ఇప్పుడు ఫోన్ బాగా చూస్తున్నాను కదా అందుకునమాట. చెప్పేది కానీ పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఎంత మండిపోయంటే నిజం చెప్పాలంటే ఇప్పుడు నా కళ్ళు అనేది మంట అంతా తగ్గింది, కళ్ళు చల్లబడ్డాయి, అంత బాగుంది. నేను కింద షార్ట్లో పెట్టాను ఆల్రెడీ మార్నింగే, కోడ్ కూడా మెన్షన్ చేస్తాను వీలైతేనే దీంట్లోని. మీరు ఏం లేదు I bags అని కొట్టండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్ ఇస్తాను, ఎస్ సో అండ్ సో అని నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తో సెర్చ్ చేసిన మీషోలో మీకు దొరుకుతుంది. రెండు వస్తాయన్నమాట. రెండు మనకు అవసరం లేదు కానీ అది ప్యాక్ రెండని ఇద్దరికి వస్తాయని చెప్పేసి మా వాళ్ళకి చెప్పాను, మీరు కూడా తీసుకోవచ్చు కదా అంటే నాకు అవసరం లేదు, కొంచెం ఫుల్గా పడుకున్నానంటే నాకు కవర్ అయిపోతాయి, నాకేమి అంత రావు అన్నారు. మనకి ఎక్కువ వస్తాయండి, మన బాడీ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కదా మగాళ్ళ బాడీల కన్నా. ఫేస్ దగ్గర కళ్ళ దగ్గర బాగా సెన్సిటివ్ మ్యాటర్ అనమాట ఇవన్నీ కూడా. ఆ పెట్టినప్పటి నుంచి చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. ఎంత బాగుందంటే నిజంగా మీరు పెట్టుకుంటే మీరే షాక్ అయిపోతారు. మీరు పొద్దునుంచి సాయంత్రం వరకు మిషన్ కుడతారు కదా, కుట్టేసిన తర్వాత కొంచెం వాటర్ తాగి రిలాక్స్ అయ్యే టైంలో కళ్ళ దగ్గర పెట్టేసుకుని 2 నిమిషాలు పడుకోండి. చల్లదనం పోయేంత వరకు ఉంచండి, చల్లదనం పోయిన తర్వాత తీసేయండి, ఇంకా యూజ్ ఉండదు అనమాట. అలాగే చేస్తున్నాను నేను అప్పుడే 15 రోజుల నుంచి. బ్లాక్ సర్కిల్స్ ఇంకా రాలేదు, ఆ క్రీమ్ వాడట్లేదు కానీ సర్కిల్స్ రాలే, బాగానే ఉంది. ఫేస్ కూడా కొంచెం బాగానే ఉంది. ఫస్ట్ నుంచి నేను వీకేనండి. మీరు చాలామంది ఫేస్ని చూపిస్తే నేను పెట్టే నెగిటివ్ కామెంట్స్ చూస్తుంటే బాధ అనిపిస్తుంది, కానీ ఇప్పుడు అలవాటు అయిపోయిందిలేండి. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. నేను మా మదరు సన్నగా ఉంటారనమాట, బాగా సన్నగా ఉంటారు. ఇప్పుడంటే కొంచెము ఏజ్ వచ్చింది కాబట్టి లావ్ అయ్యారు, థైరాయిడ్ ఉండటం వల్ల కూడా కొంచెం లావ్ అయ్యారు. సన్నగా పొడుగ్గా ఫేర్గా ఉంటారనమాట. నాకు ఆ ఫేర్నెస్ రాలేదు కానీ మా ఫాదర్ కొంచెం బ్లాక్ కలర్ ఉంటారు, చూసే ఉంటారు కదా మీరు వీడియోస్లో. చూడండి, ఇది ఐస్ బ్యాగ్ కాదు, ఐస్ బ్యాగ్సే. దీన్ని ఏం చేయాలంటే I shape ఉంటుంది ఇక్కడ, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఫస్ట్. వెనకాల పెట్టుకుంటానికి కంఫర్ట్ జోన్ కింద మనకి ఇంగో ఇలా ఉంటుంది అనమాట. కొంచెం స్టిక్కర్ ఉంటుంది, ఇంగో ఇలాగా స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఆ పిండి రుబ్బుతున్నాను కదా, అంతలోపు ఏం చేస్తానంటే ఇక్కడ షేప్ వస్తుంది కదా, ఈ షేప్ అనేది ముక్కు మీదకి రావాలన్నమాట. ఇలాగా ముక్కు మీద పెట్టుకుని ఇలాగా స్టిక్ చేసేసుకుని రెండే రెండు నిమిషాలు 5 నిమిషాలు ఎలాగైతే అలాగా కొంచెం సేపు కూర్చోండి. అలాగా కూర్చుంటే ఆ చల్లదనానికి అక్కడంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ అంత బాగా జరిగి స్లోగా తగ్గుతాయి. ఇప్పుడు నాకు లేవు, ఫ్యూచర్లో రాకుండా ఉండటానికి. కళ్ళు అయితే ఎంత బాగుంటాయంటే మొత్తం అంతా కవర్ అవుతుంది, చాలా బాగుంటాయి. నేను రివ్యూ చూశానండి దీని మీద, నెగిటివ్ కామెంట్స్ అయితే ఏమీ లేవు. మరి నెగిటివ్ కామెంట్స్ ఏమీ లేవు, ఎందుకంటే ఇంకా దానికి అంత కెమికల్స్ ఏమీ లేవు కదా. కెమికల్స్ లేనప్పుడు నెగిటివ్ కామెంట్స్ ఎందుకు వస్తాయి? నేను కొంచెం మనం జనరల్గా ఆలోచిస్తే జెల్లకి చల్లదనం తగిలి మన కళ్ళకి తగులుతుంది అంతే. ఇప్పుడు కీరా ఎలాగా ఆ టైప్ అనమాట. ఓకేనా, మీరు కూడా వాడండి. దీనివల్ల నా కళ్ళు చల్లబడ్డాయండి. సో పిండి కూడా అయిపోతుంది. అసలు ఇన్ని రోజులు ఎందుకు మిస్ చేశానో అనిపించింది ఒక్కొక్కసారి అయితేనే. ఇప్పుడు పిండి కూడా రుబ్బేసాను, ఇడ్లీ పిండి. దీంట్లోకి తీసేసి ఇది మొత్తం కూడా కలిపేస్తాను. మన వాళ్ళకి ఫార్ములాస్తో పని లేకుండా లెహంగాకి కుచ్చులు పెట్టడం చెప్తాను. ఈ వీడియోలో చెప్పనులేండి, ఇప్పటికే ఇది 25 మినిట్స్ ఉంది వీడియో దగ్గర దగ్గర. నెక్స్ట్ ఈవినింగ్ లోపు చెప్తాను. మా వాళ్ళకి ఈరోజు హాలిడే, సండే హాలిడే, రేపు హోలీ, రేపు కూడా హాలిడే, నాకు కూడా హోలీనే వీళ్ళతోటి. అసలు టైం అనేది అడ్జస్ట్మెంట్ చేయడానికి ఎంత ఇబ్బంది పడుతున్నానంటే ఇంకా నేను మాటలతో కూడా చెప్పలేనండి. ఒకరోజు మార్నింగ్ పెడతారు ఎగ్జామ్ ఉన్నప్పుడు, 10th class exams ఉన్నాయనుకోండి, ఒకరోజు మార్నింగ్ పెడతారు. 10th class exam లేనప్పుడు మళ్ళీ 10th class exam ఉంటే ఆఫ్టర్నూను, 10th class exams లేనప్పుడు మార్నింగు. నేను టయాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోలేక అల్లాడిపోతున్నా తెలుసా. బోలు బట్టలు వచ్చినాయి. నేను ఒక్క మెసేజ్ పెట్టానండి వాట్సాప్లో స్టేటస్లో, అంతే. ఒక సిస్టర్ అడిగారు వాట్సాప్లో ఎలా మెయింటైన్ చేయాలక్క మనకి గ్రూప్ అని. మీ రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళందరినీ గ్రూప్ కింద క్రియేట్ చేయండి. నేను ఏం చేస్తున్నానంటే కుమారి ఫ్యాషన్స్ అని పెట్టేసి అందరినీ యాడ్ చేసాను. చాలా కస్టమర్స్ పెరిగిపోయారండి. ఎందుకంటే ఈ మధ్య నేను లాంగ్ ఫ్రాక్లు కుట్టినని చెప్పాను కదా, తర్వాత కుడుతున్నానని చెప్పేసరికి తెగ వచ్చేస్తున్నాయి నాకైతేని. నేను చాలా బిజీ అయిపోయానండి. చూడండి, ఇప్పుడు పిండి అంతా కలిపేద్దాము. కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక అరగంట సేపు ఉంచేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మళ్ళీ పులిపెక్కిపోతుంది, ఎండాకాలం కదా. ఎండాకాలం అంటే గుర్తొచ్చింది, ఎండలో పిల్లల్ని తీసుకెళ్ళడం తీసుకురావడం అదే అయిపోతుంది. అలా ఉంటుందండి రోజు కూడాని. ఇంకా తప్పదు కదా మనకి. నేను 2 బ్లౌజులు కట్ చేసి పెట్టుకుని వీడియో షూట్ చేశాను. ఆ వీడియో అనేది కూడా పోస్ట్ చేయాలి.
ఎడిటింగ్కే టైం సరిపోతుంది అనమాట, చాలా టైం పడుతుంది ఎడిటింగ్కి. ఇంకా పిండి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు కోసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇంగో పిండి ఇది కూడా కడిగేసుకోవాలండి, వాటర్ తక్కువ వస్తున్నాయి. బోర్ వేసేసిన తర్వాత కడుగుతాను. కొంచెంసేపు ఇలా పెట్టేసి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు బాగా మోటివేట్గా ఉంటుంది. అలా అని చెప్పేసి నెగిటివ్ కామెంట్స్ ఏది పడితే అది పెడితే మాత్రం డిలీట్ చేస్తాను, అది గ్యారంటీ. నాకు నచ్చితేనే చెప్తాను, నెగిటివ్ కామెంట్స్ అయినా నాకు నచ్చితేనే. దీని మీద వచ్చేది ఏం లేదండి వ్లాగ్ ఛానల్ మీద. నాకు ఇంట్రెస్ట్ ఉండటం వల్లనే నేను పోస్ట్ చేస్తున్నాను తప్ప నాకేం ఎక్కువ మనీ ఏం వచ్చేవు. నాకు ఒక ప్యాషన్గా ఫీల్ అవుతానమాట వ్లాగ్ ఛానల్ అనేది. ఇందుకే మన వాళ్ళు ఎంతమంది అయ్యారో తెలుసా వ్లాగ్ ఛానల్కి? 8,000 మంది. 8,000 మంది అంటే అంత ఈజీగా అయిపోయారని నేను అనుకోలేదు నిజంగా. నాకు నిజంగానే ఈజీ అనిపించింది. 8,000 మంది బాగానే అయ్యారు. అసలు నా వంటలకి, నేను చేసే పెంటలకి ఎవరు చూస్తారనుకున్నాను, కానీ మన వాళ్ళు బాగానే ఫాలో అవుతున్నారు. కానీ మీరు మాత్రం అవి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, మీషోలో ఉంటాయి. బాగుందబ్బా, నేను నిజంగా అయితే ఎంత చల్లబడ్డాయంటే నా కళ్ళు బగబగ మండిపోయేవి. చాలా బాగుంది. ఇదంతా తీసేసేయండి. తీసేసి తొక్క మొత్తం ఒక 5 ముక్కలు కోసుకుంటాను. మన దగ్గర కట్టర్ ఉంది కదా, అది కూడా నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను ఎప్పుడు లాక్డౌన్ టైంలో. అప్పట్లో ఇవి ఎర్రగా ఉన్నాయండి, బోలు కళ్ళు మండిపోయినాయి తెలుసా. నార్మల్గా ఏదైనా చికెన్ ఏదైనా వండుదామంటే ఇంకా మన వల్ల అవ్వదనమాట. ఎంత ఎర్రగా ఉన్నాయంటే. దీన్ని కట్ చేసేస్తాము. నిన్న పిల్లలు ఎంత అల్లరంటే అబ్బాబాబా. నిన్న ఒక నైటీ కటింగ్ చేసిన పీసెస్ ఉంటే పక్కన పెట్టానమాట, షేప్ బెల్ట్కి లోపల క్లాత్ వేద్దామని. అది తీసుకుని రౌడీలాగా తలక పెట్టుకుని ఒకటే ఆటలు, ఒకటే గంతులు. ఎక్కడైనా మిషన్లు ఉన్నాయి చుట్టూరు, ఏదైనా దెబ్బ తగిలితే మనమే బాధపడాలి. పిల్లల్ని నేను అల్లరి చేస్తే కొట్టనండి, వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగే ఆటలు ఆడితే మాత్రం ఖచ్చితంగా ఒక దెబ్బ పడుతుంది. మొన్న ఏం చేశాడు తెలుసా, మిషన్ మీదకి వెళ్ళిపోయాడు. నేను ఏదో పని మీద లోపలికి వచ్చాను, ఏదో లైనింగ్ కోసం. మిషన్ మీదకి వెళ్ళిపోయి కూర్చున్నాడు, ఏదేదో చేసేస్తున్నాడు. నేను గట్టిగా ఒక దెబ్బేశాను వెనకాల. అక్కడ కరెంట్ ఉంది, పక్కన సూదులు ఉన్నాయి. నీకు ఎన్నిసార్లు చెప్పాలి మిషన్ మీదకి రావద్దని. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు రాలేదనమాట. ఒక దెబ్బ పడింది. తప్పులేదండి, పిల్లల్ని దారిలో పెట్టడానికి రోజు కొట్టేయకూడదు, ఒక్క దెబ్బ చాలు. గట్టిగా కొట్టాలి అంటే మరీ గట్టిగా అంటే మరీ గట్టిగా కాదు, వాళ్ళకి నొప్పి తగిలేంత కొడితే, అంటే చిన్న చిన్నగా కాదనమాట, రెండేసి దెబ్బలు కాదు, వాళ్ళకి రియలైజ్ అవ్వాలన్నమాట, అమ్మో ఇది డేంజరు, అమ్మ కొడుతుంది ఇక్కడికి వస్తే అని. మరి కరెంట్ లేదా అక్కడ, మోటార్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, సూదులు ఉంటాయి. మనకి బై మిస్టేక్లో కింద పెడలు కానీ తొక్కారంటే ఇంకేమైనా ఉందా, చేతులు మీద నుంచి సూది వెళ్ళిపోతుంది. అసలు రానివ్వను దగ్గరికి పిల్లల్ని, కత్తిరి ఒకటి పట్టుకొనివ్వను, ఖచ్చితంగా దెబ్బలు పడతాయని చెప్తాను. ఎంత అల్లరి చేసినా బట్టలను తీసి బయట వేసేసినా కూడా నేనే దెబ్బ వేయను, కానీ ఇలా ప్రమాదంగా ఉన్న వస్తువుల దగ్గరికి వెళ్తే మాత్రం దెబ్బలు పడతాయి, ఇద్దరికీ పడతాయి.
ఉల్లిపాయలు కట్ చేసేసి దాంట్లో జీలకర్ర వేసేసి పక్కన పెట్టేశాను. చట్నీ చేస్తున్నాను ఇప్పుడు. చట్నీ చేస్తున్నాను. దీనికోసం నేను పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసేసుకుని దాంట్లో కొద్ది జీలకర్ర వేసేసి లాస్ట్లో పుట్నాలు వేస్తాను. మధ్యాహ్నం కర్రీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా వారేమో ఈరోజు సండే కదా బయటకు వెళ్దామన్నారు. చాలా ఉన్నాయండి, నెక్స్ట్ వీక్ వెళ్దామని చెప్పాను. ఏమీ లేదు, ఇక్కడ టెంపుల్ అంట, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కొత్తగా కట్టారంట, చాలా బాగుందంట. బండి మీద వెళ్ళిపోదాము, 40 కిలోమీటర్స్ అంటండి. ఉప్పలు దాటి వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడంటే దాని పేరు యాదాద్రి వెళ్తారు కదా, యాదగిరిగుట్ట, సారీ యాదగిరిగుట్ట వెళ్ళే రోడ్ అంట, కొత్తగా కట్టారంట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వెళ్తుంటే వెళ్తాను, లేకపోతే మనం వెళ్దామంటే నేను అన్న 30 వరకు అయితే ఫుల్ బిజీగా ఉన్నాను, ఇప్పుడు వెళ్ళడం కుదరదు, అయినా చాలా ఎండ ఉంది కదా అన్నాను. పొద్దునెళ్ళి సాయంత్రం వద్దాం సరదాగా అంటున్నారనమాట. ఈసారి అయితే ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. నెక్స్ట్ వీక్ అయితే వెళ్తామండి కంపల్సరీ. వెళ్తే వీడియో షూట్ చేస్తాను. బండి మీద వెళ్ళిపోతాం, బస్సుల మీద అయితే ఇబ్బంది. వీడియోస్ పంపించారనమాట నాకు ఇన్స్టాగ్రామ్లో, చూడు బాగున్నాయి వెళ్దాం వెళ్దాం అన్నారు. కానీ ఉన్నాయండి ఇవి వీటి ఇదే ప్రాబ్లం తెలుసా మనకి. టైలరింగ్ చేస్తే పర్సనల్ లైఫ్ని ఎక్కడో చోట ఒక చోట సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది తెలుసా. అలా అని చెప్పేసి మనం దీనికోసం భయపడ్డాం అనుకోండి, మళ్ళీ డబ్బులు చేతిలో ఉండవు. అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇదే మన ఆడవాళ్ళకున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పరిస్థితి ఏంటంటే ఇదే అనమాట. మెయిన్ టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలాగే ఉంటుంది. అందుకు నేను ఎక్కువ ఒప్పుకోను బ్లౌజులు కానీ ఏదైనా సరే. ఎందుకు మన పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోవడం, కొంచెం సంతోషం ఉండదు, ఏముండదు. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు, తీసుకెళ్ళుంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేసిన కదా బాగా. ఏంటో నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఎల్లుంటే బాగుండని. ఇంట్లో ఉండి మాత్రం ఏం చేస్తామని ఒకసారి అడుగుతా. ఇప్పుడు 10 అయిందండి, వెళ్తామో లేదో మరి ఏమంటారో ఏమో. అంతే 2 బ్లౌజుల దాకా కుట్టొచ్చు ఈరోజు ఉంటే ఇంట్లో. టైం అయిపోయింది అంటారేమో మరి, 10 దాటిపోయింది. వద్దులేండి, నెక్స్ట్ వీక్ వెళ్ళొచ్చులే. ఇంక ఇదంతా ఫ్రై అయిపోతుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత చట్నీ చేసేస్తాను. పెద్దోడు లేచాడు, బ్రష్ చేసుకుని రెడీగా ఉన్నాడు టిఫిన్కి. చిన్నోడు కూడా లేచి వాడు కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత వేస్తా. ఇక్కడ ఏం జరిగిందంటే పైన ఉంటారు కదా రెంట్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అదే పైన వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు అనమాట. అంతలోపు హీట్ అయిపోయింది. హీట్ అయిపోయి దోశలు రాలేదనమాట. అంటే దోశల ప్యానం అనేది హీట్ ఎక్కువైపోయినా కూడా దోశలు రావు. 2 సార్లు తిప్పలు పడ్డాను, మూడోసారి వచ్చిందిలేండి. అందుకని హీట్ అవ్వనివ్వకూడదు. ఇంకో పిలిస్తే వెళ్ళిపోయాను, కెమెరా ఆన్ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. వచ్చిన తర్వాత కలిపి వేసేసరికి అవి బాగా అతుకుపోయి నానా రచ్చ అయిపోయినాయి మొత్తానికి.
నానా రచ్చ అంటే గుర్తొచ్చింది, నేను ఒక బ్లౌజ్ కట్ చేశానండి. వామ్మో, క్లాత్ ఏంటండి బాబు, ఇక్కడ నుంచి అక్కడికి వంకరగా తిరిగింది. చంక డౌన్ ఏమో ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వట్లేదు, చంక down arm loose chest loose match అవ్వట్లేదు. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మన వాళ్ళకి ఉండాలని ఆల్రెడీ కెమెరా పెట్టి ఆన్ చేశాను, రన్ అవుతుంది. ఇది ఖచ్చితంగా మన వాళ్ళు చూడాలి. అసలు మెయిన్ వచ్చేసి ఏ యూట్యూబ్ ఛానల్లో అయినా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజులు ఉంటాయి తప్ప ఇలా వంకలు టింకలు వచ్చిన బ్లౌజులు అయితే ఎక్కడా ఉండవండి కటింగు. అదే మన ఛానల్ స్పెషాలిటీ. మంచైనా చెప్తాను, అది ఏదొచ్చినా చెప్తాను, అంటే మీకు రాకూడదని ఆ ప్రాబ్లం అనేది. అలా కూడా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండమని ముందే సూచన అన్నమాట నేను. కానీ కొంతమంది ఉంటారు కదా కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ అనుకుంటూ, అలాంటి వాళ్ళు మనం ఏం డిస్కస్ చేయకూడదండి బాబోయ్, అస్సలు వద్దు, వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు. ఈ మధ్యన ఛానల్ డెవలప్ అవడానికి మెయిన్ కారణం వచ్చేసి అస్సలు కంటెంట్ లేని ఛానల్స్ని వదిలేసి వారం రోజులు అయిందండి నిజం చెప్పాలంటే. ఇంకా వాళ్ళని చూడట్లేదనమాట. ఇది వరకు కంటెంట్ నచ్చి, అంటే మన ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, అవి నచ్చి అలా వాళ్ళ వీడియో చూసేదాన్ని. ఇప్పుడేమో కంటెంట్ మొత్తం వదిలేసి ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవడం మొదలుపెట్టారు. ఇంకా వీళ్ళని చూస్తే మన మైండ్ సెట్ మొత్తం నెగిటివ్ అయిపోతుంది. ఇక్కడేమో మనం కూడా ఉప్పు కారాలు తింటున్నాం కదా, మనకి ఏదైనా టచ్ అయిందనుకో మన గురించి చెప్పినా మనం కూడా మాట్లాడతాం, దానివల్ల మన కంటెంట్ అనేది పోతుంది, మనకున్న తెలివితేటలన్నీ మూలన పడిపోతున్నాయి. ఇంక ఇలా కాదని చెప్పేసి మొన్న ఒకటి పెట్టాను కదా మీకు వీడియో, మీరు యూట్యూబ్ టైలరింగ్ చేస్తే ఇలాంటి పొరపాట్లు చేయకనని. ఇంకా అదేనండి లాస్ట్. ఎప్పుడైనా యూట్యూబ్ నుంచి అలాగా పైకి స్క్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళే కనిపిస్తూ ఉంటాయి, తమ్నేలు చూస్తూ ఉంటాను కదా, వీళ్ళు ఇంకా మారరా బాబు, ఇంకా ఈ కంటెంట్ వదిలేసి ఏదో పనికిమాలిన వీడియోస్ అన్నీ పెట్టుకుంటూ ఉంటారు, ఇంకా వీళ్ళకి ఈ జన్మకి గ్రోత్ రాదు పాడు రాదని అనుకుంటాను మన మనసులో. అస్సలు ఓపెన్ చేయను నేను. యూట్యూబ్ ఆన్ చేస్తే నా కళ్ళ ముందుకు వస్తే ఆ తమ్నేలు చూస్తేనే అర్థమైపోతుంది ఇంకా వీళ్ళకి ఇంతే, ఇంకా వీళ్ళు మారరని. అలా ఉంటాయండి. అది వదిలేసినప్పటి నుంచే నాకు మనశ్శాంతిగా ఉంది తెలుసా. అలాంటి ఛానల్, కంటెంట్ లేని ఛానల్ వదిలేసినప్పటి నుంచి నా ఛానల్ గ్రోత్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద పెట్టాను. ఎక్కువ బ్లౌజులు ఒప్పుకుంటున్నాను, అన్ని రకాల లాంగ్ ఫ్రాక్లు కుడతా అని చెప్తున్నాను. వాళ్ళు ఫోన్ చేసినా మీ రిలేటివ్స్ కూడా ఒప్పుకో, మంచి మంచి మోడల్స్ కుట్టిస్తాను, బయట అయితే బోల్డ్ రేటు, మన వాళ్ళు కదా కొంచెం ఏంటంటారు అదే రీజనబుల్ కాస్టు, మనకి నచ్చినట్టు మనం కుట్టుకోవచ్చు. బయట బొట్టికలు అయితే ఇంతలా క్లోజ్గా మాట్లాడడానికి ఉండదని చెప్పి నచ్చజెప్పి తీసుకుంటున్నాను. తర్వాత మన వీడియోస్ కూడా ఎంతో మంచి వీడియోస్ పెడుతున్నాను. ఛానల్ చూడండి, అప్పుడే ఈ మధ్యన ఒక 200 మంది దాకా పెరిగిపోయారు. 4 రోజుల్లో 8,000 మంది అయిపోయారు. అంటే నేను ఈ పనికిమాలిన ఛానల్స్ చూడడం మానేసినప్పటి నుంచే కదా నేను బాగుపడ్డాను. దేవుడో ఏం ఛానల్స్ అండి బాబోయ్, వాళ్ళు చెప్పేది ఉండదు, ఏమీ ఉండదు, అక్కడ ఒక నాలెడ్జ్ ఉండదు, పాడుండదు. వ్యూస్ రాలేదని ఏడుస్తారు, వ్యూస్ వచ్చిన వాళ్ళేమో వ్యూస్ వచ్చినాయి అని ఏడుస్తారు, రానోళ్ళేమో రాలేదని ఏడుస్తారు.
ఏం చెప్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. రోజు పెడతారు వీడియోస్, దాంట్లో కంటెంట్ ఉండదు, పాడుండదు, మన డేటా బొక్క. అయ్యో బాబోయ్ వద్దమ్మో, ఇలాంటి వీడియోస్ దగ్గరికి వెళ్ళకూడదు, ఇలాంటి ఛానల్ అసలు చూడకూడదు. అయినా మన ఛానల్స్లోనే బోల్డు వీడియోస్ ఉన్నాయి, నా ఫోన్లోనే పుచ్చెడు వీడియోస్ ఉన్నాయి, అవన్నీ వదిలేసి వేరే వాళ్ళు ఎందుకండి బాబు. చాలా మంచి జరిగింది నాకైతేని, అందుకని ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలి. ఈసారి బాగా వస్తుందండి. అది వేసా, కొద్దిగా ఆయిల్ వేసి చాకు గుచ్చేసాను చూసారా ఉల్లిపాయ, దాంతో వేస్తే వచ్చింది. బాగా హీట్ అయిపోయింది అనమాట. హీట్ అయిపోవడం వల్ల ఏం జరిగిందంటే దోశలు రాలేదు, అది జరిగింది. ఈసారి పెద్ద వీడియోకే టెండర్ పెట్టానండి. 25 నిమిషాలు ఉంది, మొత్తం కుకింగే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వేసిందేమో దోశ రాలేదు. ఎందుకు రాలేదు? హీట్ ఎక్కువైపోయింది, ప్యానం అనేది హీట్ ఎక్కువైపోయింది, వాటర్ కొట్టినా కూడా రిజల్ట్ రాలేదు. రెండోది కూడా పోయింది. ఇంకా మూడోది మా పిల్లలు తినేస్తారులేండి, పోయిందని బాధపడక్కర్లేదు, లేకపోతే నేనైనా తింటా. మూడోది వచ్చేసి కొద్దిగా ఆయిల్ రాసి ఉల్లిపాయకి, ఆలు కూడా పెట్టచ్చుకుని ఆలు లేదు, ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయలు రాసి ఇలాగే తిప్పి వచ్చేసరికి బాగా వచ్చింది. ఇంకా మిగతావన్నీ చాలా బాగా వచ్చేసాయి. ఇంకా అందరికీ పైన వాళ్ళకి రెండు పెట్టాను, వాళ్ళేమో పూరి తీసుకొచ్చి ఇచ్చారు. అలా షేరింగ్స్ ఉంటాయిలేండి, చుట్టుపక్కల నాకు ఆ మాత్రం ఉండాలి కదా. అయితే నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి, యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను కదా, ఫోన్ చేసిందన్నమాట. మామూలుగానే ఊరికనే క్యాజువల్ డిస్కషన్స్. అయితే స్టాండ్ కోసం మాటలు వచ్చినాయి. నా దగ్గర ఒక స్టాండ్ కొనుక్కున్నాను 6 నెలల క్రితం, చాలా బాగుంది దేవి, మీరు కూడా కొనుక్కున్నాను అని చెప్పాను అనమాట. లింక్ పెట్టండి అంది. తనకి చాలా ఇబ్బంది అయిపోతున్నట్టుంది పాపం. 3 ఏమంటారు దాన్ని, ట్రైప్యాడ్ ఉందండి. అయితే పాపం తనకు కూడా వ్యూస్ రావండి, ఎంతో బాగా కష్టపడుతుంది. ఇంకా పర్సనల్ ఉంటాయి కదా, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల రోజు పెట్టలేకపోవచ్చు. ఎంతైనా చిన్నపిల్లలతో చాలా కష్టం అండి బాబు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక బుడ్డోడు ఉన్నాడు తనకు కూడా, మనలాంటోడే. ఇప్పుడు నేను చూపిస్తూ ఉంటాను కదా మా ఓడిని, అలాంటి ఒక బుడ్డోడు ఉన్నాడు. ఇంకా తనతోనే సరిపోతుంది పాపం. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎడిటింగ్లు అవి చేసుకోవాలన్నమాట. నేను చెప్పాను అనమాట స్టాండ్ ఉందని. తర్వాత మేమేమే అనుకున్నాం, వచ్చేది ఏమి లేదు యూట్యూబ్లో మనకి ఇంత పెట్టుబడి 2500 అండి అది నేను కొన్నప్పుడు. మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు కానీ ఏమైనా తగ్గిందో పెరిగిందో తెలీదు. 2500 అంటే మాటలా అసలు. ఆ వ్యూస్ రానప్పుడు, సబ్స్క్రైబర్స్ ఉన్నా వ్యూస్ రానప్పుడు డబ్బులు ఏం రావండి యూట్యూబ్లో ఎక్కువ. వచ్చే వాళ్ళకే వస్తాయి, రాని వాళ్ళకి ఏం రావు. తర్వాత మేమే అనుకున్నాం అన్నమాట, ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోండి, వద్దులేండి, మళ్ళీ అంతంత స్టాండ్లు పెట్టి రేట్లు పెట్టి వచ్చేది లేనప్పుడు పెట్టుబడి లేనప్పుడు ఎందుకులే అని మళ్ళీ మేమిద్దరం ఒకరికొకరు అనుకుని చాలాసేపు మాట్లాడుకున్నామండి. ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పైనే. కొంతసేపు అలా మాట్లాడుకుంటే ఏంటంటే రిలీఫ్గా అనిపిస్తుంది. ఒకటే ఫీల్డ్ కదా మేము ఉంటుంది. ఇప్పుడు నా దీని గురించి వేరే వాళ్ళతో చెప్పలేను, వాళ్ళకి ఏం అర్థం కాదు చెప్పినా కూడా. సో ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టినా, ఎవరైనా కామెంట్కి రిప్లైలు ఇలా ఇచ్చినా కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటే మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకుంటూ అవుతుందన్నమాట. నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడల్లా తనతో షేర్ చేసుకుంటాను, ఇలా వచ్చిందండి ఇలా వచ్చిందంటే తను నాకు ధైర్యం చెప్తుంది అనమాట.
అప్పుడు ఫేస్ కోసం బాగా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి కదా నాకు, అప్పుడు తనే ధైర్యం చెప్పింది బాగా. అలాగనమాట. అలా ఒకరికొకరు షేర్ చేసుకుంటే కొంచెం ఫీలింగ్స్ అనేవి మనసులో భారం తగ్గుతూ ఉంటుంది. అంతేగాని కొట్టేసుకుని థంబ్నైల్స్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటే ఏముండదు. తినటం కూడా అయిపోయిందండి. చూడండి గిన్నెలు తోముకోవాలి. ఇంకా మన వాళ్ళు చూడండి మా పిల్లలు చూసారా, రౌడీ, ఎంత రౌడీ అంటే అది నేను షేప్ బెల్ట్కి వేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట. పక్కన పెట్టేసి ఇంకా ఉంటే మా వాళ్ళకి దొరికింది అంతే. తలకి చేతులు కట్టేసుకుని ఇంకా రౌడీ వాళ్ళలాగా ఎలా డ్యాన్స్ చేస్తున్నారు చూసారా. ఇంకా మా చిన్నోడు చూడండి పళ్ళు ఒకటే బాగా మెరిసిపోతూ ఉంటాయి, మంచి కలర్ కలర్గా. చూడండి ఎంత యాక్టివ్గానే ఉంటాడు. మొన్న A1 వచ్చిందండో మా వాడికి, ఇద్దరికి A1 వచ్చింది. అయితే మీతో షేర్ చేయాలి, ఇప్పుడు కాదు, ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మా వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటని చెప్తాను. అప్పుడు ఏదైనా ఒక మంచి వీడియో రూపంలో చూపిస్తాను ఎలా చదివించుకోవాలి పిల్లల్ని. మనం టైలరింగ్ చేస్తూ యూట్యూబ్ చేస్తూ పిల్లల చదువులో మాత్రం నిర్లక్ష్యం చేయకుండా నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతున్నా ఫ్యూచర్లో వస్తుంది మీకు, ఓకేనా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.